Sir చెప్పండి, ఎక్కడి నుంచి వస్తున్నారు? ఇక్కడ వసతులు మీకు ఎలా అనిపిస్తున్నాయి? ఏంటి మొత్తం ఇక్కడ వాతావరణం ఎలా ఉంది?
మాది మూడు చింతలపల్లి, అక్కడ కేసీఆర్ ఫామ్ హౌస్ సైడ్, అక్కడి నుంచి వచ్చాం.
ఓకే.
చాలా సత్యంగల తల్లి అమ్మవారు. చాలా రోజుల నుంచి నేను ఎవ్రీ ఇయర్ వస్తుంటా. ఇక్కడ సౌకర్యాలు కూడా బాగానే. నేను కళ్యాణానికి మిస్ అయిన ఉంటాయి, అందుగురించి ఇప్పుడు ఉదయమే పరిగెత్తుకుంటూ వచ్చేసిన అమ్మవారి దర్శనం చేసుకుందామని.
అమ్మవారి దయ వల్ల, అమ్మవారిని ఆరాధించడం వల్ల మీ జీవితంలో ఎలాంటి అద్భుతాలు జరిగాయి ఇప్పటి వరకు?
మంచిగానే జరిగింది.
సార్ మీరు చెప్పండి, ఎలాంటి మీ కుటుంబానికి ఎలా ఎలాంటి మంచి జరిగింది అమ్మవారి దయ వల్ల?
ఇక కులదైవం కాబట్టి కులదైవం కాబట్టి గౌడ్స్ మేము అమ్మవారు ప్రత్యేకంగా కొలుస్తుంటాము.
సంతానం కాకపోతే సంతానం కలిగింది.
అందుగురించి అమ్మవారి దయ వల్ల ఉద్యోగాలన్నీ అందరు అందరు సంతోషంగా ఉన్నారు.
ఓకే
ప్రజలు కూడా అందరు బాగుండాలని చెప్పి, దేశం అందరూ వర్షాలు బాగా కురవాలని చెప్పి కోరుకుంటున్నాం. అన్ని
అమ్మ, మీకు ఎప్పుడన్నా అమ్మవారి కల్లోకి వచ్చి ఏమన్నా సందేశం ఇవ్వడం జరిగింది ఎప్పుడన్నా ఏదన్నా?
అంటే నాకు సంతానం లేనప్పుడు ఆమె అనుగ్రహించింది.
ఓకే ఓకే అమ్మవారి దయ వల్ల మీకు సంతానం కలిగింది.
నాకు ఒక పాప, ఇద్దరు బాబు కలిగింది.
ఓకే.
లేట్ అయినందుకు.
ఇప్పుడు ఎవరైతే నేటి యువత ఉన్నారో చాలా వరకు తెలియకపోవచ్చు కొంతమందికి. సో అలాంటి వాళ్ళకి ఏం చెప్తారు ఈ బోనాల గురించి కావచ్చు, అందరూ వచ్చి బోనాలు ఇవ్వడం ద్వారా ఎలాంటి ఫలితాలు కలుగుతాయి అంటే నేటి యువతకి ఏం చెప్తారు మీరు?
IT company వాళ్ళు ఉద్యోగాలు చేస్తున్నారు, వాళ్ళు కూడా అమ్మవారిని బోనం ఎత్తుకునేంత స్థాయికి ఎదిగి వాళ్ళకు కూడా అమ్మవారు పిలిపించుకొని బోనం సమర్పించుకునేటట్టు చేసుకోవాలి, చేయాలి. వాళ్ళు ఉద్యోగాలు చేస్తున్నారు, లక్షల జీతాలు సంపాదిస్తున్నారు. వాళ్ళు కూడా యువత కూడా ముందుకు వచ్చి అమ్మవారిని కొలవాలి. పురాణ కాలంలో అప్పుడు చాలా బాగా జరిగేది. ఇప్పుడు ఏంటంటే లేటెస్ట్ అయిపోయింది, హైటెక్ అయిపోయింది, రాలేకపోతున్నారు, అంతా వేరే విధంగా అలవాటు పడిపోతున్నారు. సంప్రదాయం లేకుండా అయిపోయింది దేవుడిది. దేవుడు అని మొక్కాలంటే రావాలి, వచ్చి అమ్మవారు కొలవాలి.
అవును.
వచ్చి నేను ఉద్యోగంలో నేను పోలేకపోతున్నా, ఇక అమ్మవారిని నేను టీవీలో చూసుకుంటా అంటే కాదు, వచ్చి బోనం మొక్కేయాలి, అమ్మవారు సమర్పించుకోవాలి. ఆమె ఆశీర్వాదం పొందితే ఆ కుటుంబం అంతా చల్లగా ఉంటుంది.
ఇక్కడైతే ఏర్పాట్లు చాలా బాగా జరుగుతున్నాయండి. కళ్యాణం కూడా చాలా వైభవంగా జరిగింది. ఇప్పుడు మేము ఎక్కడ ఉప్పల్ నుంచి వచ్చాము దర్శనానికి. దర్శనం కూడా చాలా బాగా అయ్యింది. పద్ధతులను పాటించడానికి ఇది ఒక మంచి అవకాశం అండి. మనం చేయడం వల్ల రేపటి మన తరం కూడా మన పిల్లలు కూడా చేస్తారు. బోనాలు అనేది అందరికీ సామరస్యంగా ఉండడానికి, అందరం కలిసికట్టుగా చేసుకోవడానికి ఒక నిదర్శనం అండి అది. అమ్మవారికి మనం సంబ సమర్పిస్తున్నాము బోనము అని చెప్పి అంటే ఆమె ఆమె మీద ఉన్న మన భక్తి, మన సాంప్రదాయాలను మనము ముందుకు తీసుకెళ్తున్నామని.
సో అమ్మవారిని విశేషంగా ఆరాధించడం వల్ల మీ జీవితంలో ఎలాంటి మిరాకిల్స్ లేదంటే మంచి జరిగింది?
చాలా మిరాకిల్స్ అయిందండి ప్రతిసారి.
మా జీవితంలో అయితే మా బాబు
యుఎస్ వెళ్తానా, ఇది కెనడా వెళ్తానన్నాడు లాస్ట్ త్రీ ఇయర్స్ బ్యాక్. అయితే నాది మంచిదైతే పంపించండి, ఒకవేళ ప్రాబ్లం అయితే పంపించకండి అమ్మా అని వచ్చి మొక్కుకున్నాను. ఒక పది రోజులే ఉండింది వెళ్ళే
వెళ్ళే ముందు
వెళ్ళే ముందు.
ముందు టెన్ డేస్ బిఫోర్ ప్యాకింగ్ మొత్తం అయిపోయింది. అయితే తను ఏమ ఏమనుకుందంటే ఆ రోజు నేను ఏడ్చుకుంటూ కూర్చొని పడుకున్నాను. బాబు వచ్చి బాగా ఏడుస్తున్నానని క్యాన్సిల్ చేసుకున్నాడు, డబ్బులు ఇదైందే సరే పోనీ పోతే పోయిందని మానేసుకున్నాడు. నెక్స్ట్ మంతే కరోనా వచ్చి కుప్పలు కుప్పలు చనిపోయారు ఫ్రాన్స్ లో. అయితే మా బాబును రక్షించింది మా అమ్మ, మా తల్లి మహాత్మ.
లేకపోతే ఉన్న ఉన్న ఒక్కడే బాబు నాకు.
ఆమెను ఎంత వేడు ఒక్కడు అక్కడికి వెళ్ళేవాడు చాలు.
ఉమ్.
వాడు అక్కడికి వెళ్ళేవాడు, అక్కడ వాళ్ళు త- తల్లడిల్లేవాడు, ఇక్కడ మేము తల్లడిల్లేవాడు.
ఉమ్.
కరోనాలో మనం ఎంత ఇబ్బందులు పడ్డాం చూసారు.
అవును.
ఇది నిదర్శనం, ఇది సత్యం, సత్యం ఇదే.
ఇదే ఇదే అమ్మ అమ్మ ఉందన్న సత్యం ఇదేనండి.
ఉమ్.
ప్రతిదీ
చెప్తుంటే కూడా నాకు ఒళ్ళు అనేది ఇట్లా గూస్ బంప్స్ అనేది
అవుతుంది.
అవును, గూస్ బంప్స్ వస్తున్నాయి.
వస్తుంది. నాకు ఒక్కగా ఒక్క కొడుకును కాపాడిన మహాతల్లి ఈమె.
మా తల్లి ఏమే
ఉమ్.
ఈమెను నేను అసలు ఏ జన్మలెత్తినా నేను వదులుకోలేను. ఆమెను నేను పూజిస్తుంటాను, సేవిస్తుంటాను.
చాలా సత్యం అండి, చాలా సత్యం తను.
ఉమ్. ఉమ్.